Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన special recipe crispy and tasty pappu chekkalu. అచ్చం బియ్యం పిండితో స్వీట్ షాప్ స్టైల్లో ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా చెక్కలని చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చెక్కలని చేస్తే తక్కువ టైంలో ఎక్కువ చెక్కలని కష్టపడకుండా చాలా ఈజీగా చేసేయచ్చు. ఎన్ని కిలోల పిండైనా సరే ఆడుతూ పాడుతూ అలా ఈజీగా చేసేయచ్చు. మరి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ పప్పు చెక్కలని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ నేను అర కేజీ బియ్యం పిండితో చెక్కలను చేస్తున్నానండి. కప్ వైజ్గా చెప్పాలంటే ఇది నాలుగు కప్పుల దాకా ఉంటుంది. ఈ పప్పు చెక్కల కోసం పావు కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి కనీసం గంట పాటు నానబెట్టుకోవాలి. అంత టైం లేకపోతే హాట్ వాటర్ని యాడ్ చేసుకొని ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఏడెనిమిది పచ్చిమిర్చి, chekkalu స్పైసీగా కావాలనుకుంటే మరొక రెండు పచ్చిమిర్చిని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు ఇంచుల అల్లం, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు పిండి కలుపుకునేటప్పుడు పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు పెద్ద బౌల్ని తీసుకొని అందులోకి అర కేజీ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. మనం తీసుకున్న పిండికి ఒకటిన్నర టీ స్పూన్ నుండి రెండు టీ స్పూన్ల దాకా ఉప్పు పడుతుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్లు లేకుండా వంపేసి పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన పావు కప్పు కరివేపాకు, పావు కప్పు నువ్వులని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు బటర్ని యాడ్ చేసుకొని బటర్ మొత్తం పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లోనే తయారు చేసుకున్న వెన్నని యాడ్ చేస్తున్నానండి. కావాలంటే మీరు సూపర్ మార్కెట్లో దొరికే బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చేతిలోకి తీసుకుని గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా పిండి ఉండలా రావాలి. పిండి ఇలా ఉండలా రాలేదంటే మరొక టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. తరువాత ఇందులో కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఎప్పుడు chekkalu చేసినా సరే పిండిని ఇలా హాట్ వాటర్తోనే కలుపుకోవాలి. అప్పుడే chekkalu ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. చెక్కల కోసం పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి.
పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకొని పిండిని పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలాంటి ఒక స్పూన్ని తీసుకొని స్పూన్ నిండుగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేయడం వలన చెక్కలన్నీ ఈవెన్గా ఒకే సైజులో వస్తాయి. ఒకేసారి పిండి మొత్తాన్ని బాల్స్లా చేసుకుంటే పిండి ఆరిపోతుంది కాబట్టి కొద్దిగా పిండిని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని ముందు ఈ బాల్స్ని చెక్కల్లా ఒత్తుకోవాలి. కొంచెం పిండిని ఇలా బాల్స్లా చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఆరిపోకుండా ఇలా క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు chekkalu చేయడం కోసం ఇలాంటి పాలిథీన్ కవర్ని తీసుకోవాలి. కవర్ పైన ఒకటి రెండు టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని కవర్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పిండి ముద్దలని కవర్కి ఒకవైపున ఇలా దూరం దూరంగా పెట్టుకోవాలి. ఇప్పుడు కవర్ మరొక చివరని ఇలా పిండి ముద్దల పైనుండి తీసుకోవాలి. ఇప్పుడు చెక్కలని ఒత్తుకోవడం కోసం అడుగు ఫ్లాట్గా ఉండే ఇలాంటి స్టీల్ డబ్బాని తీసుకొని ముందు రౌండ్ షేప్లో వచ్చే విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత వీలైనంత పల్చగా చెక్కలని ఒత్తుకోవాలి. ఈ స్టీల్ డబ్బా ప్లేస్లో మీరు అడుగు మందంగా ఉండే స్టీల్ గ్లాస్ని కానీ లేదా స్టీల్ బౌల్నైనా తీసుకోవచ్చు. ఇలా వీలైనంత పల్చగా ఒత్తుకున్న తర్వాత ఈ చెక్కలని కాటన్ క్లాత్లోకి తీసుకోవాలి. స్టీల్ డబ్బాతోనే కాకుండా ఇలా మురుకుల గొట్టంతో కూడా చెక్కలని ఒత్తుకోవచ్చు. ఈ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎక్కువ చెక్కలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరీ ఎక్కువ చెక్కలని చేసి పెట్టుకున్నా గాలికి ఆరిపోతాయి కాబట్టి ఇలా రెండు మూడు వాయలకి సరిపడా చెక్కలను చేసుకొని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా చెక్కలని యాడ్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చెక్కలని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని బయటికి తీసుకోవాలి. ఇలాగే అన్ని చెక్కలని ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే pappu chekkalu రెడీ. ఇలా తక్కువ టైంలో ఎక్కువ చెక్కలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ pappu chekkalu ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.